ఇక్కడ లూడో అండి.
మార్ట్లో కొత్తగా వచ్చిన ఐటము.
లూడో చెస్ ఇదేమో చైనీస్ చెస్ అండి ఇదేమో టిక్ టాక్ అంటామండి ఇదేమో హౌజీ అండి ఇదేమో స్నేక్స్ అండ్ లాడర్స్ అండి. మొత్తం త్రీ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది మీకు.
ఉమ్, లోపల ఎలా ఉంటుందో ఓపెన్ చేశాక చూద్దాం.
మీరు మీరు ఇది ఎక్కడ కొనుక్కోవాలి? ఇది డీమార్ట్లో గుడ్
డిమార్ట్
డీమార్ట్లో ఏదో మేము సరుకులు తెద్దామని వెళ్తే పిల్లల ప్లే ఏరియాకి వెళ్తే ఇది మాకు కొత్తగా కనిపించింది. త్రీ హండ్రెడ్లో కాస్త బాగానే ఉంది సిక్స్ గేమ్స్ అని చెప్పి తీసుకున్నాం. లోపల ఎట్లుంటుందో మాకు కూడా తెలియదు, ఓపెన్ చేశాక చూద్దాం, చూస్తూ ఉండండి.
ఏ నాకు ఇట్లా నచ్చదు ఇక్కడ నుంచి ludo chess Chinese chess tick tock housie ఇది వచ్చేసి స్నేక్స్ అండ్ లాడర్స్.
చెస్ ludo ఓకే.
అన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే.
సిక్స్ గేమ్స్ వచ్చాయి.
లోపల ఏమేమి ఉన్నాయో జరుగురా, ఇలా పరుద్దాం, చాలా ఉంటాయి ఇందులో ఐటమ్స్. ఓకేనా? ఇలా open చేసి this is this is for tick tock అనమాట.
వావ్
ఇక్కడ టిక్ టాక్ గేమ్ ఆడాలి తెలుసు కదా డాడీ ఆట అంటాం డాడీ ఆట అది ఆ, ఇది వచ్చేసి ఇది హౌసీ గేమ్ కోసం అనమాట.
ఆ, అవును చిన్నప్పుడు మేము ఇట్లా చాక్ పీస్తో గీసుకొని ఆడేవాళ్ళం.
మనకి నెంబర్స్ ఉంటాయి, టోకెన్స్. ఎవరికి ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ టిక్ చేసుకోవాలి బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్. ఇది ఇందులో టూ ఇందులో టూ వచ్చాయి.
ఓకే ఈ రెండు గేమ్స్ ఇందులో ఉన్నాయి సో నెక్స్ట్ వచ్చేసి ఇది స్నేక్స్ అండ్ లాడర్స్ పాముల పటం అంటాం కదా వైకుంఠపాళి అంటారు పాముల పటం అంటారు, పాము నిచ్చెన అంటారు, ఇదే.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఓకేనా
ఓకే నెక్స్ట్ అటువైపు
నెక్స్ట్ తిప్పు
వైపు టిక్ టాక్ లూడో ఇది టిక్ టాక్ లూడో లూడో
లూడో తెలిసిందే ఇది లూడో ఫోన్లో బాగా ఆడి ఆడే ఉన్నాయి. ఇది ఇది తెలుసు నాకైతే. ఉమ్, ఇందులో టూ.
ఇది అష్టచమ్మలాగే ఉంటుంది కొంచెం. ఇది వచ్చేసి చైనీస్ చెస్ అంటారు. వీటికి వీటికి వేరే ఉంటాయి అన్నమాట, పెట్టే పావులు వేరే ఉంటాయి, పిల్లల్లాగా ఉంటాయి. ఇది చెస్
ఓకే అవి కూడా చూపించు.
అన్న
ఇది మామూలు చెస్.
ఓకే.
ఇది చైనీస్ చెస్.
ఉమ్.
వచ్చేసాయి కదా ఇది హౌజీ గేమ్ ఆడడానికి
అర్థమైందా జును? జును ఏంటో అర్థమైందా?
అర్థమైంది.
ఇది హౌజీ గేమ్ ఆడడానికి టికెట్స్.
ఓకే.
మరి అక్కకు చెప్పలేదు, నాకు చెప్తా.
టికెట్స్ ఇవన్నీ. ఇవన్నీ టికెట్స్. ఓకే
ఓకే.
ఇది వచ్చేసి ఇవన్నీ ఏ గేమ్ ఎలా ఆడాలో మాన్యువల్స్ ఇవన్నీ. చెస్ ఎలా ఆడాలి, స్నేక్స్ అండ్ లాడర్స్ ఎలా ఆడాలి, టిక్ ఇదేంటంటే లూడో ఎలా ఆడాలి, అన్నీ ఉన్నాయి. టిక్ టాక్ ఎలా ఆడాలి yes Chinese chess yes house ఎలా ఆడాలో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, రూల్స్ అన్నీ ఉంటాయి ఇందులో.
ఓకే సిక్స్ గేమ్స్కి సంబంధించినవన్నీ ఇందులో ఉన్నాయి ఉమ్. ఓకే.
ఇవి వచ్చేసి తెలుసు కదా గేమ్ ఆడడానికి.
మనం చెస్ మీద పెట్టుకోవచ్చు కదా లూడో
చెస్ మీద ఇవి కాదు చెస్ మీద చెస్ ఉంటాయి.
ఆ, లూడో మీద పెట్టు లూడో మీద కావి.
ఇవి చెస్ ఈ రెండు చెస్వి ఓకే ఆ, ఇవి లూడోకి ప్లస్ చైనీస్ చెస్కి.
పట్టవా
లూ
చైత్ర
లూడోకే ఎందుకంటే ఎవ్రీ కార్నర్ ఫోర్ ఫోర్ ఉంటాయి కదా ఫోర్ ఫోర్ చైనీస్ చెస్
అవును లూడోకే వచ్చాయి అవి ఉమ్. అదేగో గ్రీన్కి ఫోర్ పింక్కి ఫోర్ అలా వచ్చాయి ఓకే అదేలే
ఇది డైస్ ఇ- ఇవి చైనీస్ చెస్ ఆడేవి ఓకే ఇవి హౌజీ గేమ్ ఆడేవి నెంబర్స్ నైంటీ నెంబర్స్ ఉంటాయి.
ఓకే మ్మ్హ. బాగున్నాయి త్రీ హండ్రెడ్లో వర్తేనంటావా?
ఎస్ వర్తే. కానీ ఇది డెలికేట్ ఉంటుంది తడిస్తే పాడైపోతుంది పేపర్ ఐటమ్ ఇది.
ఉమ్, ఓకే.
పేపర్ చాలా ఇదిగా ఉంది, ఈ పిల్లలు పాడు చేస్తారు.
మన పెద్దవాళ్ళకైతే పనికి వస్తుంది పిల్లల చేతుల్లో అయితే ఆగదు.
మళ్ళీ ఇందులో ఇందులో కాయిన్స్ పోయినాయి అంటే దొరకడం కష్టం. ప్లస్ ఇవి తేలిగ్గా ఉంటాయి, ఫ్యాన్ గాలికి ఎగిరిపోతాయి. ఇట్లా పెడతాం కదా చూడండి చూపిస్తా చూడండి. ఇలా పెడతాం కదా ఇలా గేమ్ సీరియస్గా మనం సీరియస్గా గేమ్ ఆడుతున్నప్పుడు ఇలా
ఉమ్. అవును డెలికేట్గా మరీ ఫ్యాన్ గాలికైతే ఏం ఎగిరిపోవట్లేదు
ఇట్లా ఎగిరిపోతాయి కొంచెం పెద్ద గాలి వస్తే జాగ్రత్తగా ఆడాలి అదనమాట. ఇలా ఇలా జరిగిపోతే గేమ్ పాడైపోతుంది. ఇలా ఇలా అయిపోతుంది.
ఓకే ఉమ్. అన్- అంటే కొంచెం ఇది మామూలు అట్ట అనే అట్టకే ఇవన్నీ డిజైన్ చేసి ఇచ్చారు అంతే కదా ఉమ్.
కార్డ్బోర్డ్ ఇక ఇంతకంటే ఏం చేస్తారు, ఎన్ని గేమ్స్ ఇవ్వాలి కదా.
మళ్ళీ మాట్లాడుకోవడం స్టార్ట్ చేశాను
ఓకే డన్.
ఇదండి సిక్స్ హండ్రెడ్లో మేము
చెప్పు.
ఎస్
సారీ త్రీ హండ్రెడ్లో సిక్స్ గేమ్స్ వచ్చిన కిట్ కొన్నాం డీమార్ట్లో. కొత్తగా వచ్చింది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి కొనుక్కోండి. బెటరే అనిపించింది నాకైతే సిక్స్ గేమ్స్. నీకెలా అనిపించిందిరా?
నాకేమనిపించలేదు.
ఏమనిపించలే? ఆడతావా?
సింపుల్
ఆడతా.
ఓకే
నాకు ఆడాలనిపించింది మరి.
ఆడదామా?
Okay done.